హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని SKP handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ని విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి భార్గవపేట్ నీల్భద్ర స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
అండి అందరికీ నమస్తే. మా shop name SKP handlooms అండి. ఈ వీడియోలో మీకు పట్టు sarees కలెక్షన్ చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో వస్తుందండి. త్రిపుర సిల్క్ శారీ అంటాం ఇది. ఇది వచ్చేసి పళ్ళు, మీకు బ్లౌజు కుచ్చిళ్ళు వచ్చేసి ఇట్లా మీకు బ్లూ కలర్లో వైలెట్ కలర్లో వస్తుందండి. శారీ అంతా కూడా మీకు ఇట్లా లక్స్ గ్రీన్ కలర్లో వస్తుందండి. బోత్ సైడ్స్ కడ్డీ బార్డర్స్ వస్తాయి. ఇది పట్టు బై కాటన్లో ఉంటుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. కాకపోతే ఏంటంటే గట్టినేత కాన్సెప్ట్. వీటిలో మీకు కలర్స్ ఉన్నాయండి. ప్రజెంట్ ప్లెయిన్ sarees అండి, half and half style model ఇది. మీకు అప్పర్ పార్ట్ అంతా మీకు ఇట్లా పైన కలర్ వస్తుంది, లోపల వచ్చేసి కుచ్చిళ్ళు బ్లౌజ్ వస్తుందండి. వీటిలో మీకు 30 కలర్స్ అయితే ప్రజెంట్ ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో ఈ sarees అనేవి ఉన్నాయి ప్రజెంట్. ఇది వచ్చేసి మీకు స్మితా కలర్కి లక్ గ్రీన్కి ఇట్లా మీకు పింక్ కలర్ షేడ్ వస్తుంది. ముందు మీరు వైలెట్ చూసారు కదా, ఇదేంటంటే పింక్ వస్తుంది. ఇది రత్నావళికి light pink colour combination. Sari price 1400 పడుతుందండి. ఇది మీకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. మీకు సింగిల్ పీస్ అయినా సరే హోల్సేల్ ప్రైస్కే ఇస్తాము. ఎవరైనా షాప్ని విజిట్ చేయాలన్నా కూడా విజిట్ చేయొచ్చు. మీకు ఇంకా మోడల్స్ ఉంటాయండి, ఇవే కాదు. ఈ వీడియోలో మేము 3 మోడల్స్ మాత్రమే చూపిస్తాము. మా దగ్గర ఏంటంటే ఇంకా మోడల్స్ ఉంటాయి, ఒక 30 మోడల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. మీకు అలాగే డ్రెస్సెస్ ఉంటాయి, కాటన్లో ఉంటాయి, పట్టులో ఉంటాయి. లెహంగాస్ కానీ మీకు pattu sarees, కాటన్ sarees కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. మా shop name SKP handlooms అండి. మీకు పాత మంగళగిరి కూరగాయల మార్కెట్ దగ్గర ఉంటుంది.
డిస్క్రిప్షన్లో అడ్రస్ ఇస్తాము. అలాగే ఎవరైనా రీసెల్లర్స్ చూస్తుంటే మీకు వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయండి. రెగ్యులర్గా ఏంటంటే మన కలెక్షన్ అనేది అప్డేట్ చేస్తూ ఉంటాము. ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి, గ్రూప్స్లో యాడ్ చేస్తాం మిమ్మల్ని. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. మీకు రాణి పింక్కి బాటిల్ గ్రీన్, కొత్తగా వచ్చిన కలర్ అది. ఇందులో రెగ్యులర్గా మోడల్ ఉంటుందండి, కాకపోతే ఏంటంటే కలర్స్ అనేవి చేంజ్ అవుతాయి కదా. ఇవి పెట్టుబడులకు కూడా బాగా యూజ్ అవుతాయి. ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుందండి శారీ. లంగావోణి స్టైల్ కాబట్టి ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లోకి బ్లాక్ కలర్. లైట్ వెయిట్గా ఉంటాయండి sarees ఇవి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. మీకు గట్టి నేతలు వస్తాయండి. పట్టు కాటన్ మిక్స్ ఇవి కూడాను. ప్యూర్ హ్యాండ్లూమ్ sarees ఇవి. ఇది వచ్చేసి పింక్ కలర్కి ఆర్ బ్లూ కాంబినేషన్. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. పైన వచ్చేసి బ్లాక్ కలర్ వస్తుంది. కుచ్చిళ్ళు వచ్చేసి ఇట్లా ఎల్లో షేడ్ అండి. లెమన్ ఎల్లోలోనే ఇది ఒక డిఫరెంట్ షేడ్, హాన్స్ అంటాము కలర్ అయితే. ఇది mustard yellow pink colour combination. చూడండి, ఇది వైలెట్కి గ్రీన్ కలరు. ఇందులోనే మన దగ్గర ఆర్ బ్లూలో కూడా ఉంది సేమ్ ప్యాటర్న్. ఇది వచ్చేసి కాంబినేషన్ చేంజ్ అయిందండి. ఇది వచ్చేసి సీ గ్రీన్ వస్తుంది. ఇది పింక్కి రాణి colour. Half and half style అండి ఇవి. లంగా ఓని స్టైల్లో ఉంటాయి sarees ఇవి. నార్మల్ ప్లెయిన్ sarees కాదు ఇవి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇది లెమన్ ఎల్లోకి ఆర్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది లైట్ షేడ్ అండి, హాఫ్ వైట్ వస్తుంది, క్రీమ్ అంటాం. చూడండి, ఇవన్నీ కూడా ప్రజెంట్ రెడీగా ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. 1400 రూపీస్ పడుతుందండి. మీకు సింగిల్ శారీ అయినా సరే ఇస్తాము. చూడండి, ఇది వచ్చేసి ఎల్లో కలర్, ఎల్లో కలర్కి పింక్ వస్తుంది. ఇది వచ్చేసి బేబీ పింక్ అండి, ఇప్పుడు చూపించింది బేబీ పింక్ వైలెట్ కలర్ కాంబినేషన్. ఇది ఏంటంటే కలనేత are blue violet colour combination. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి బిగ్ బార్డర్లో వస్తుంది. జరీ స్ట్రైప్స్ ఉంటాయండి. ఆల్ ఓవర్ శారీ, చెక్స్ కాదు, స్ట్రైప్స్ ఉంటాయి. పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుంది. కాంట్రాస్ట్లో పీచ్ కలర్ వస్తుందండి, కామలి అంటాం, అంటే కనకాంబరం కలర్ ఇది. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ బిగ్ బార్డర్ వస్తుంది, కింద రుద్రాక్ష బార్డర్, అట్లనే పైన స్మాల్ బార్డర్ వస్తుందండి. శారీ అంతా మీకు జరీ స్ట్రైప్స్ ఉంటాయి. శారీ ప్రైస్ 2900 పడుతుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. వీటిలో మీకు ఇలా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి, అలాగే ఇలా రన్నింగ్ బ్లౌజ్ కూడా వచ్చున్నాయండి. రెండు కూడా అవైలబుల్ ఉన్నాయి. అన్నీ కూడా సిల్వర్ జరీ వీవింగ్లో వస్తాయి. ఇది డార్క్ గ్రే వస్తుంది. ఇది వచ్చేసి వైట్ అలాగే పింక్ కలర్ కలనేత అండి. ఇది చాలా బాగుంటుంది ఆ కలర్. చూడండి, ఇది వచ్చేసి సంపంగి కలర్కి మీకు రెడ్ కలర్ కాంబినేషన్. చూడండి, ఇది వచ్చేసి హాన్స్ అంటాం, వైట్లో హాన్స్. ఇది కలర్ చాలా బాగుంటుంది అది.
చూడండి, ఇది చాక్లెట్ కలర్కి లక్స్ గ్రీన్ అండి కాంబినేషన్. రెడ్ కలర్కి వైలెట్. వీటిలో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి మెసేజ్ చేయండి. మీకు సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేస్తాము. ప్రజెంట్ అయితే వీటిలో ఒక 25 కలర్ చార్ట్ అయితే ఉందండి. ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోవచ్చు. మాకు రిటైల్ కూడా ఉంది. ఎవరైనా షాప్ని విజిట్ చేయాలన్నా కూడా విజిట్ చేయొచ్చండి. మీకు ఇంకా మోడల్స్ ఉంటాయి. ఈ వీడియోలో అయితే ఒక 3-4 మోడల్స్ చూపిస్తున్నాం కదా, మీకు ఇంకా మోడల్స్ ఉంటాయి మన దగ్గర. వీడియోలు అన్నీ పాసిబుల్ అవ్వదు కాబట్టి కొన్ని మోడల్సే చూపిస్తాము. మీరు షాప్ను విజిట్ చేస్తే అన్ని మోడల్స్ చూడొచ్చండి. అలాగే మీరు ఆన్లైన్లో అడిగిన వాట్సాప్లో మీకు మన దగ్గర ఉన్న మోడల్స్ అన్నీ పంపిస్తాము. మీరు ఆన్లైన్లోనే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ఏంటంటే ఏదైనా సరే సింగిల్ పీస్ అయినా హోల్సేల్గానే ఇస్తాం కాబట్టి మీకు అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో ఆన్లైన్లో తీసుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్, డైరెక్ట్ కలర్స్ ఉన్నాయి. మీకు కలనేత వచ్చి ఉన్నాయి, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఉన్నాయి, మీకు రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ కూడా ఉన్నాయండి. అన్నీ కూడా సిల్వర్ జరీని. వీటిలో ఏదైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చండి. శారీ ప్రైస్ 2900 పడుతుంది. మీకు ఫ్రీ షిప్పింగ్తో all over India courier facility ఉంటుంది. స్మాల్ బార్డర్ వస్తే ఫుల్ చెక్స్ వస్తాయి. చూస్తున్నారు కదా, ఇట్లా ఉంటుంది శారీ. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్లోనే వస్తుంది. ఇది పళ్ళు బ్లౌజ్ మీకు స్ట్రైప్స్తో వస్తుంది. శారీ అంతా మీకు జరీ చెక్ వస్తుందండి. ప్రీవియస్ వీడియోలో మిడిల్ చెక్ చూసారు కదా స్మాల్ బార్డర్లో, ఇదేంటంటే ఫుల్ చెక్ వస్తుంది. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తాయండి. ఇది వచ్చేసి మీకు క్రీమ్ కలర్కి కనకాంబరం షేడ్ వస్తుంది పళ్ళు బ్లౌజ్. చంద్రకాంత్కి లక్స్ గ్రీన్ వస్తుందండి. ఇవన్నీ కూడా సిల్వర్ జరీలో వస్తాయి. అన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఉంటాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చండి. మంగళగిరి ప్యూర్ handloom sarees అండి ఇవి. 2300 పడుతుంది. 2300 శారీ ప్రైస్. మీకు ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చండి. కలర్స్ అయితే 15 to 20 అయితే ప్రజెంట్ ఉన్నాయి. ఇంకా కలర్స్ వస్తాయండి. ప్రజెంట్ ఉన్న వరకు నేను వీడియోలో చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి లైట్ కలరు చామంతి, దానికి వచ్చేసి మీకు పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇవేంటంటే గోల్డ్ జరీ వీవింగ్లో వస్తాయి. చూడండి, ఇది వైట్ కలరు. అట్లాగే ఇది వచ్చేసి రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది కంప్లీట్ సింగిల్ కలర్ శారీ. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్లో మీకు ఆర్ బ్లూ అండి, డార్క్ ఆర్ బ్లూ వస్తుంది. ఇది శారీ వచ్చేసి బ్లాక్ వస్తుంది. ఇది వచ్చేసి చంద్రకాంత్ అండి శారీ కలరు, బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, ఇది ఆర్ బ్లూ, are బ్లూకి మీకు ఇట్లా వైన్ కలర్ పళ్ళు బ్లౌజ్ ఇది.
చూడండి, ఇది వచ్చేసి గ్రే కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. వీటిలో మీకు ఏదైనా శారీ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేస్తాము. కలర్ కాంబినేషన్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఈ శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి. చూడండి ఇట్లా వస్తుంది శారీ అంతా. మీకు చెక్ వచ్చేసి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్లో వస్తుందండి. బ్లౌజ్ కూడా మీకు ఏంటంటే కొన్ని వాటికి స్ట్రైప్స్ వస్తాయి, కొన్ని వాటికి చెక్స్ వస్తాయి. శారీ ప్రైస్ 2300 అండి. మా దగ్గర ఇంకా మోడల్స్ ఉంటాయి. ఈ వీడియోలో అయితే నేను 3 మోడల్సే చూపించాను. ఎవరికైనా ఇంకా మోడల్ చెక్ చేయాలనుకుంటే వాట్సాప్లో అడగండి, లేకపోతే షాప్ని విజిట్ చేసినా సరే మీకు మా దగ్గర ఉన్న మోడల్స్ అన్నీ చూపిస్తాము. ఇవండి వీటిలో కలర్స్. ఏదైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు.